హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, షేక్స్పియర్ ప్రఖ్యాత డ్రామా నాటక రచయిత, theatre writer, theatre drama writer, హోరెత్తిపోయింది. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలో వాళ్ళు ప్రమోట్ చేయగా వెలిగిపోయింది. ఇంతకీ అసలు ఆ షేక్స్పియర్ ఆడో మగో కూడా తెలియదని తదుపరి కొన్ని వార్తలు కూడా హల్చల్ చేశాయి. ఈ షేక్స్పియర్ ఇది ఎంత కాపీ పేస్ట్ రచయితో మీకు చిన్న ఉదాహరణ ఇస్తానండి. మర్యాద రామన్న తీర్పుల కథలు తెలుగుదేశ తెలుగు నాట చాలా ప్రఖ్యాతి పొంది చాలా పాత పాతవి, దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా తరం నుండి తరానికి సంక్రమిస్తూ ఉన్నటువంటి కథలు. ఆ కథల్లో ఒక కథ, ఒక ఊర్లో ఒక ధనికుడు ఒక పేదవాడు ఉంటారు. ధనికుడు అక్రమాలు చేసి మరీ సంపాదిస్తూ ఉంటాడు, వడ్డీ వ్యాపారి. అతడి దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకుంటారు, అతన్ని ముఖం మీద గౌరవిస్తారు, కానీ అందరూ అతన్ని గర్హిస్తూ ఉంటారు. అదే ఊర్లో ఉన్నటువంటి ఒక పేదవాడు, కానీ అతడు నిజాయితీపరుడు, అతన్ని అందరూ గౌరవిస్తూ ఉంటారు. ఈ ధనికుడికి ఆ పేదవాడి మీద చాలా ఈర్ష్య, అసూయ, కోపం. అయితే ఈ పేదవాడు నిజాయితీపరుడు, ఉన్నంతలో గడుపుకుంటూ ఉంటాడు, ఎప్పుడూ అతడి దగ్గరకు అప్పుకి రాడు. ఒకసారి చాలా ప్రాణం మీదకి వచ్చిన వ్యవహారంలో అతడు అప్పు కోసం ఈ పేదవాడు నిజాయితీపరుడు ధనికుడి దగ్గరికి వెళ్తాడు. ఆ ధనికుడు అప్పు ఇవ్వడానికి కాస్త బెట్టు చేస్తాడు. కుటుంబీకుల్లో ఒకరికి ప్రాణం మీదకి వచ్చిన రీత్యా ఈ నిజాయితీపరుడైన పేదవాడు బాగా బ్రతిమాలుతాడు. ఆ సందర్భంలో ఆ ధనికుడిని బతిమాలుతూ, ఇప్పుడు గనక నా ఈ కష్టాన్ని ఆదుకున్నావంటే నా చర్మంతో నీకు చెప్పులు కుట్టిస్తాను అని అంటాడు. సరే అంటూ అతడు అప్పిస్తాడు. ఇతడు అవసరం తీరుతుంది, ప్రాణాపాయం తప్పుతుంది ఇంటి వారికి. మళ్ళీ ఎలాగో డబ్బు పొదుపు చేసుకోను, ఎట్లాగో కష్టాలు పడి ఆ అప్పు తీర్చడానికి ఈ పేదవాడు ఆ ధనికుడి దగ్గరికి వెళ్ళి డబ్బిస్తాడు. ఇచ్చేసి ఆ పత్రం ఇది రాసుకుంటారు కదా, అగ్రిమెంట్, ప్రామిసరీ నోట్, అది చింపేయించుకుని తీసేసుకున్న తర్వాత వాడంటాడు, ఇంతటితో తీరలేదు, నువ్వు నా అప్పు తీర్చినట్టు కాదు, కాబట్టి నేను ఆ ప్రామిసరీ నోట్ ఇవ్వను. అదేంటి డబ్బు ఇచ్చాను కదా అంటే, నువ్వు నీ చర్మంతో నాకు చెప్పులు కుట్టిస్తానన్నావు, ఇప్పుడు చెప్పులు కుట్టిస్తేనే నీ అప్పు తీరినట్టు. అంటే పేదవాడు అంటాడు, మాట వరుసకంటాం ఎవరివైనా నీ పువ్వుల్లో పెట్టిస్తామని, చర్మంతో చెప్పులు కుట్టిస్తానంటే అంత కృతజ్ఞత కలిగి ఉంటానని అర్థం, కానీ అబ్జల్యూట్గా చర్మం తీసి నీకు చెప్పులు ఎలా కుట్టిస్తాను అప్పుడు నా ప్రాణం పోతుంది కదా అంటే అదంతా నాకు తెలియదు. మాట మీద నిలబడేటటువంటి వాడివైతే చర్మంతో చెప్పులు కుట్టియాల్సిందే. అతడు గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆ గ్రామాధికారి అక్కడున్న వాళ్ళు ఈ ధనికుడి డబ్బు తిని అతడికి అమ్ముడుపోయి ఉంటారు. అవును, అతడు అంటున్నది నిజమే, నువ్వు మాట ఇచ్చావు కాబట్టి చర్మంతో చెప్పులు కుట్టి ఇవ్వాల్సిందే అని ఒక గడువు కూడా విధిస్తారు. ఈ పేదవాడికి కష్టం వేస్తుంది, లబోదిబోమంటాడు. మిగతా వాళ్ళు అతడి పట్ల ఇష్టం ఉన్నవాళ్ళు మర్యాద రామన్న దగ్గరికి వెళ్దామంటారు. మర్యాద రామన్న దగ్గరికి వెళ్తాడు. ఆయన ఇరుపక్షాల వాదన వింటాడు. సరే రేపు తీర్పు చెప్తాను రమ్మంటాడు. అందరూ వస్తారు. చాలామంది వేడుక చూడ్డానికి కూడా వస్తారు. మర్యాద రామన్న అంటాడు, నువ్వు మాట ఇచ్చావా అంటే పేదవాడు ఇచ్చిన మాట నిజమేనండి, కానీ అది నోటి మాటగా అన్నది, అంటే మాట అయితే ఇచ్చావు కదా. ఆ ఇచ్చాను. ఏమయ్యా, అతడు మాట ఇచ్చాడు, అతడు అంటున్నాడు జనాంతికంగా అన్నాను అంతేగాని అది వంద శాతం ఎలా అమలు చేస్తాను అంటున్నాడు. వదిలేస్తావా అంటే వదిలే ప్రసక్తే లేదు. అతడు నాకు అతడి చర్మం తీసి నాకు చెప్పులు కుట్టడానికి ఇవ్వాల్సిందే అంటే అతడు మర్యాద రామన్న అంటాడు, సరే వెళ్ళి కత్తి తీసుకుని నువ్వే అతడి చర్మం, నీకు ఎంత వైశాల్యం, పొట్ట మీద చర్మం తొడ మీద చర్మం ఏది తీసుకుంటావో తీసుకో, అతడికి నువ్వే కోసి తీసుకో చర్మాన్ని అంటే ఆ లోభి అయినటువంటి ఈర్ష్యాడు అయినటువంటి ఆ ధనికుడు అతన్ని ఆ పేదవాడి చర్మం కోసుకోవడానికి ఎంతో ఇష్టంగా కత్తి తీసుకొని అతడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళగానే ఒక్క క్షణమాగు అని మర్యాద రామన్న, అతడు నీకు చర్మమే ఇస్తానన్నాడు కాబట్టి నువ్వు చర్మం మాత్రమే తీసుకోవాలి, చుక్క రక్తం చిందినా నీ పీక కొయ్యబడుతుంది, నీకు మరణదండన వేయబడుతుంది. దెబ్బకా ధనికుడు బ్యార్ అంటాడు, కాళ్ళ వెళ్ళబడతాడు. వద్దు బాబోయ్, నా కుళ్ళు బుద్ధి కోసం అతన్ని చంపేయాలి, అతన్ని బాధించాలి అని నేను ఇలా పట్టుబట్టాను, అందుకోసమే అతడు ఆ మాట అనగానే అప్పు ఇచ్చాను, నన్ను వదిలేయండి, బుద్ధి గడ్డి తిన్నది అంటే వదలను అని మర్యాద రామన్న. ప్రజలు కూడా ఆ డబ్బున్నవాడి చెడ్డ గుణాల పట్ల వెక్స్ అయి ఉంటారు కాబట్టి ప్రజలు కూడా మర్యాద రామన్నని సపోర్ట్ చేస్తారు. ఆ లోభికి నిజంగా భయం వేస్తుంది, తన చర్మం ఒలుస్తారేమోనని బాగా భయపెట్టి అప్పుడు వదిలేస్తాడు మర్యాద రామన్న. ప్రజలు కూడా అందరూ మెచ్చుకుంటారు. అప్పటి నుంచి వాడు బుద్ధి కలిగి ఉంటాడు. ఈ కథని మాంసం వర్సెస్ రక్తం, ఇక్కడ చర్మం వర్సెస్ రక్తం అయితే అక్కడ మాంసం వర్సెస్ రక్తం, the merchant of Venice ఎన్ని వేల ప్రదర్శనలు అయ్యాయో. ఇప్పుడు చెప్పండి, షేక్స్పియర్ అన్నవాడు కాపీ పేస్ట్ రచయిత లేకపోతే ఒరిజినల్ రచయిత? ఎంత బాకాలు ఊదారు ఇంటర్నేషనల్గా, బీబీసీలు అన్నీ. ఓ అట్లా ఇట్లా థియేటర్ ఆర్టిస్ట్, వేల ప్రదర్శనలు, అరుపులు కేకల డైలాగులు. అచ్చం అర్నాబ్ గోస్వామి అనో ఎవరో ఒక జర్నలిస్ట్ ఉంటాడే, కెవ్వు కెవ్వున కేకలేస్తాడు. సరిగ్గా అలాగే ఉంటాయి షేక్స్పియర్ నాటకాల నాటకాలన్నీ, మేకబెత్తలు చాలా. అందులో ఈ మర్చెంట్ ఆఫ్ వెనిస్ అయితే ఇదిగో ఇక్కడ కాపీ పేస్ట్. ఇంకా మిగతా కథలు ఎక్కడ కాపీలో, వాళ్ళ బ్రతుకే కాపీలు బ్రిటిష్ వాళ్ళవి. That's all. పరిశీలించి చూడండి, మీకే తెలుస్తుంది. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel. That's all. Support me. Thank you for watching.